గారికి స్వాగతం సుస్వాగతం. కూటమి నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం.
లావు శ్రీకృష్ణదేవరాయల గారికి ధర్మవరం గ్రామ ప్రజల తరపున స్వాగతం కావాల్సిందిగా కోరుచున్నాము. ధర్మవరం శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ మహోత్సవానికి విచ్చేసినటువంటి సాయి శంకర్ గారు యాగంటి నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తొందరగా అందరి తరపున స్వాగతం, ఘన స్వాగతం. సరే ఆహ్వానాన్ని మన్నించి ధర్మవరం గారు మొట్టమొదటిసారిగా విచ్చేసినటువంటి ఎంపీ గారికి మరొకసారి స్వాగతం తెలుపుతూ ఎలా పండగ చేసుకుంటున్నారు అంటానికి ఇదొక చక్కని ఉదాహరణ. ఎందుకంటే గత ప్రభుత్వ కాలంలో రోడ్లు కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా కేటాయించి మన యొక్క నియోజకవర్గానికి మన సహకారంతో ఎంపీ గారు చేస్తున్న అభివృద్ధి ఉదాహరణ ఇది. కాకపోతే సార్, మా ధర్మవరంలో
కూడా క్రమం తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గ్రామస్తులంతా హరిహరపుత్ర బాలనాగేంద్ర స్వామి వారి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా ఎడ్ల పందాల నిర్వహణ కమిటీని ప్రత్యేకంగా మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త రామాంజనేయులు గారికి, బాసు గారికి, వజ్రం నాయక్ గారికి నిర్వహించుకోవటమే కాకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన గ్రామానికి ఏం చేశాం, ఇంకా ఏం చేయాలి, శాసనసభ్యుల వారి దృష్టికి అయితేనేమి తీసుకెళ్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవటమే ధ్యేయంగా.
తెలుగుదేశం
గౌరవనీయులు మన పార్లమెంట్ ఫ్లోర్ లీడర్ గారు అయినటువంటి మన ఎంపీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ముందు ముందు అందరూ కలిసికట్టుగా ఉండి గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ రాష్ట్ర
అదేవిధంగా ధర్మవరం గ్రామ పెద్దలు, యువకులు, ఉత్సాహవంతులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని.
యువ నాయకులు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి ఘనంగా క్లాస్. రామకృష్ణ చౌదరి గారిని అభినందిస్తూ ఈ జతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో
మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభాధ్యక్షులు, జనసేన నాయకులు పులి హరి గారికి, అనంతరం తన పార్లమెంటు పరిధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి మన లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే మరి వేదిక బూసా హరి గారికి, అలాగే రామాంజ అంజి గారికి, శివారెడ్డి గారికి, మన దుర్గి మండలంలో ఉంత పక్క నిజామాబాద్ అమ్మవారు, ఒక పక్క ధర్మవరంలో సుబ్రహ్మణ్య స్వామి వారు, మళ్ళా ఎర్రబాలెంలో సుబ్రహ్మణ్య స్వామి వారు ఏ మండలంలో కూడా లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నారు. చేయాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. మరి ఆయన సహకరిస్తూ చెప్పారు. మన పార్లమెంట్ సభ్యులకి ఒకటే, ధర్మవరానికి బైపాస్ రోడ్డు తిప్పి రైట్ కెనాల్ మీద బ్రిడ్జి నిర్మాణం చే రవాణా సౌకర్యం బాగుంటుందని చెప్పి.
ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేట ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. బాబు చివరి లైన్ శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట రైట్ సైడ్ జతకి సారథ్యం వహిస్తున్నటువంటి వారేనండి అత్తోట రామకృష్ణ చౌదరి గారు. ఈ జత వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఉన్నవి.
వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు కూడా అధిగమిస్తారు. అయితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై రౌండ్ ఆరు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు నువ్వు ఆగు, నువ్వెందుకు వచ్చా? సమయము పూర్తయినది. సమయము.
మీరంతా ఈ కార్యక్రమాన్ని ఉన్నాను. అదేవిధంగా హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రీతమ నాయకులు నర్సాపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.